అందరికీ నమస్కారం. బలు రోగములకు నీ పాదతీర్థమే గాని వలపు మందులు నాకు వలదు వలదు. చెలిమి సేయుచు నీకు సేవ చేసెదగాని నీ దాస కోటిలో నిలుపవయ్యా. గ్రహ భయంబునకు చక్రము దలించెదగాని ఘోర రక్షలు గట్ట కోరనయ్యా. పాము కాటుకు నిన్ను భజన చేసెదగాని దాని మంత్రము నేను తలపనయ్యా. తేటగీతి. దొరికితివి నాకు దండి వైద్యుడవు నీవు, వేయి కష్టాలు వచ్చిన వెరవనయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే, ఓ నరసింహస్వామి, నాకు ఎంత పెద్ద పెద్ద జబ్బులు వచ్చినా సరే నేను నీ పాదతీర్థాన్ని సేవిస్తాను తప్ప నాకు ఇంకా వేరే వైద్యులు, మందులు నాకు అసలు ఇంకేమీ అక్కర్లేదు. నేను వాటిని వేటిని సేవించను. అలాగే నేను నీ స్మరణ చేస్తూ ఉంటాను కాబట్టి నన్ను నీ భక్తకోటిలో ఒకటిగా చేర్చుకో. ఏ గ్రహముల వల్ల నాకు బాధ కలిగినా కూడా నేను నీ చక్రాన్ని స్మరించుకుంటాను తప్ప ఇంకా వేరే రక్షరేఖలను వేటిని కోరను, వేటిని సేవించను. పాము కాటుకైనా సరే నేను నీ నామమే స్మరిస్తాను తప్ప వేరే పాము మంత్రాలను ఏమి కూడా నేను పొరపాటును కూడా జపించను. నాకు నీవే ఒక గొప్ప వైద్యుడివి కాబట్టి నాకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను అసలు భయపడను. నన్ను నీవే కాపాడాలి. ఇది ఈ పద్యం యొక్క భావం.